అన్నమయ్య జిల్లా రాయచోటి చంద్రబాబు ప్రభుత్వంలో ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు ఉండవని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఆదివారం రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండలంలో జరిగిన మండల సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
మేము ముందు ప్రభుత్వాల్లాగా కక్ష సాధించడం మా ఉద్దేశం కాదు. కక్ష కట్టడం, వేరే పార్టీ వాళ్ళని వెలివేయడం, అక్రమ కేసులు బనాయించడం, అధికారులపై పెత్తనం జలాయించడం, ఇవన్నీ ఇంకా ఉండవని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మా లక్ష్యం ఒకటే, ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా ఇంత మెజారిటీతో ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినామంటే దానికి కారణం ప్రతి ఒక్కరూ. దానిలో రైతులున్నారు, కార్మికులున్నారు, ఉద్యోగస్తులున్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ఎవరిపైన ఏ విధమైన జులుము ఉండదని మరొక్కసారి మీ ముందర తెలియజేసుకుంటున్నాం. మా ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ఫ్రెండ్లీగా పనిచేయడం. అధికారులకు కూడా ఒక మంత్రిగా నేను ఒకటే విన్నవించుకుంటున్నా, ఆదేశించడంలే విన్నవించుకుంటున్నా, మీరు కూడా ఈ ఉమ్మడి కుటుంబం లాంటి రాష్ట్రంలో ప్రజలే కాబట్టి ప్రజలు మన దగ్గరికి ఎవరు వస్తారో వాళ్లకు తప్పకుండా మేలు జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలా. ఏ అధికారిపై రాజకీయ నాయకుని ఒత్తిడి ప్రలోభాలు అయితే మేము పెట్టం, మా నాయకులు కూడా పెట్టరు. అంతేగాని ముందు ప్రభుత్వాల్లాగా ఇండ్లకు పిలిపించుకొని మిమ్మల్ని బెదిరించి ట్రాన్స్ఫర్లు చేయిస్తామనో మీ ఉద్యోగాలు తీసేస్తామనో బెదిరించే లక్ష్యము తత్వం ఈ ప్రభుత్వానికైతే లేదు. ఇది మీరు గ్రహించాల. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లోనే మేము చెప్తున్నాం, అరకొర మెజార్టీ వచ్చింటే ఈ రాష్ట్రంలో మేము కూడా కక్ష సాధించాల. ఈరోజు 100కి 70 మంది ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వం ఇది కాబట్టి తప్పకుండా మీ అందరి సహకారంతోనే మేము అధికారంలోకి వచ్చినాం. మీరందరూ ప్రజలకు సేవ చేస్తే మీకు ఏ విధమైన డిమాండ్లు ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధమైన అవకాశాలు ఉన్నా కూడా రాజకీయ పరంగా మా ప్రభుత్వం మేము పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని మరొక్కసారి అధికారులు నేను ఇక్కడ అడుగుతున్నా. అలాగే ఈరోజు ఈ మీటింగ్ విషయానికి వస్తే చాలా బాధగా ఉంది. మొట్టమొదటిగా ఈ అన్నమయ్య జిల్లా ఏర్పాటైన తర్వాత, ఈ నియోజకవర్గం ఏర్పాటు అయిన తర్వాత రాయచోటి ప్రజల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే నేను. ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వంలో ఇవ్వని అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది.
నేను ఒకటే చెప్తున్నా, ఇది నా మీద పెట్టిన గౌరవం కాదు, నా మీద చూపిన అభిమానం కాదు, కేవలం ఈ ఘనత రాయచోటి ప్రజలకు దక్కుతుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ మండల సర్వసభ్య సమావేశంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నా, గత ప్రభుత్వాల్లో ఏమి పని లేకున్నా కూడా మండలం ఆఫీసులకు వచ్చి మండల మీటింగ్ అంటే అధికారులపై పెత్తనం జలాయించి వాళ్ళను దుర్భాషలాడిన ప్రజాప్రతినిధులు ఈ సంబేపల్లికి చెందిన వాళ్ళు ఈరోజు ఎక్కడికి పోయారని అడుగుతున్నా. ఇక్కడ దొంగగా నామినేషన్లు వేసి ఎదుటివారి నామినేషన్ పత్రాలు చించి ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా గెలిచిన ఆ ప్రభుత్వాలకు సిగ్గు శరం ఉందని అడుగుతున్నా. ఈరోజు ఈ మీటింగ్ రాంప్రసాద్ రెడ్డి సొంత మీటింగ్ కాదు, ఈ మీటింగు సంబేపల్లి మండల ప్రజల యొక్క అభివృద్ధి గురించి, వాళ్ళ యొక్క రేపు రాబోయే కాలంలో వాళ్ళకి ఏమైతే మనం పని చేస్తామో చేయబోతామో దాని గురించి అధికారులతో చర్చించే మీటింగ్ ఇది. అలాంటి మీటింగ్కు సిగ్గు ఎగ్గు లేకుండా ఈ మీటింగ్కు రాకుండా ఇంట్లో దాక్కున్న ప్రజాప్రతినిధులను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం ఏ పార్టీ వాళ్ళు ఏర్పాటు చేసినా ప్రజాప్రతినిధులుగా మీరు ఉన్నారు కాబట్టి మనం ఎన్నుకున్న ప్రజలకు గౌరవించి ఇలాంటి మీటింగులకు రాబోయే కాలంలో కూడా మీరు రావాలా, వస్తే గౌరవం ఉంటుంది, లేకపోతే ప్రజల దగ్గర అవమానాలకు పాలవుతారని సంబేపల్లి మండల ప్రజాప్రతినిధులు ఎవరైతే ఈరోజు రాలేదో వాళ్లకు నేను ఇక్కడి నుంచి మరొకసారి వేడుకుంటున్నా. ఇంకొకటి చెప్తున్నా, అభివృద్ధి జరగాలంటే అధికారులతో చర్చించాలి. ఈరోజు మన నియోజకవర్గానికైతేనే మన మండలానికైతేనే ఏ విధమైన కార్యక్రమాలు చేపడితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి, లేకపోతే మన జిల్లా స్థాయిలో నిధులు వచ్చే విధంగా అధికారులు ఎక్కడెక్కడికైతే మనకు అవసరమో నియమించుకోవడము, అలాగే రాబోయే కాలంలో చేపట్టే కార్యక్రమాలన్నీ విషయాల గురించి చర్చించే కాలము సమయం ఈరోజు ఉంది. ఈరోజు వాళ్ళు రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మరొకసారి వాళ్ళకి హితవు పలుకుతున్నా, మరొకసారి చెప్తున్నా, సంబేపల్లి మండలంలో మా పార్టీకి ఎంతో గౌరవం ఇచ్చారు ఈ నియోజకవర్గంలోని ప్రజలు. వాళ్ళ రుణము తీర్చుకునేదానికి 5 సంవత్సరాలు మాకు ఆ దేవుడు అవకాశం ఇచ్చినాడు కాబట్టి తప్పకుండా అధికారులతో అందరితో సమన్వయంతో పని చేసుకొని ఈ మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి మా ప్రభుత్వం అయితేనే, మంత్రిగా నేనైతేనే సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.